Hello friends, welcome back to our channel. ప్రపంచ చరిత్రను గమనిస్తే ఒక వింత సత్యం మన కళ్ల ముందు నిలుస్తుంది. ప్రతి మతం ఒక కాలంలో పుట్టి మహోన్నతంగా వెలుగొందుతోంది. కానీ ఆ మతమే శాశ్వతమని ఎవ్వరూ చెప్పలేరు. కాలం మారే కొద్దీ ఆ మతం బలహీనమవుతుంది. చివరకు చరిత్రలో ఒక అధ్యాయంలాగా మిగిలిపోతోంది. వేద మత కాలంలో బౌద్ధం, జైనం వంటి మతాలు శక్తివంతంగా వ్యాపించాయి. కానీ తర్వాత కాలంలో వాటి ప్రభావం తగ్గిపోయింది. ఇదే విధంగా ఇతర మతాలు తమ కాలంలో వెలిగిన చరిత్రలో తర్వాత తగ్గిపోవడం సహజం. ఇస్లాం మతం కూడా ఒక దశలో భూమి అంతా వ్యాప్తి చెందింది. మక్కా, మదీనా వంటి పవిత్ర ప్రదేశాల నుంచి మొదలైన ఈ మతం కోట్లాది ప్రజల మనసులను ఆకట్టుకుంటుంది. అనేక రాజ్యాలు ఇస్లాం జెండా కింద ఏకమయ్యాయి. అనేక దేశాల్లో ఈ మతం ప్రబలంగా వెలిగింది. కానీ భవిష్య పురాణం పేర్కొన్నట్లు ఒక మతం ఎప్పటికీ శాశ్వతం కాదు. అది ఒక దశలో తగ్గిపోవడం సహజమైన నియమం. భవిష్య పురాణంలో చెప్పబడినట్లుగా భవిష్యత్తులో ఇస్లాం కూడా తన ప్రభావాన్ని కోల్పోతుంది. కాలగమనంలో మానవ జాతి కొత్త మార్గాల వైపు అడుగులు వేస్తుంది. మక్కా ప్రజలు, ఈ విశ్వాసానికి కేంద్రంగా నిలిచిన వారు ఈ మార్పులను చూడాల్సి ఉంటుంది. వారికి తమ మతమే చివరి మతం, పరిపూర్ణ మతమని ఎప్పటినుంచో నమ్మకమున్న కాలచక్రం వేరే నిజాన్ని వారికి అనుభవంలో చూపిస్తుంది. మానవ సమాజం మార్పు వైపు ప్రయాణించే సమయంలో ఎటువంటి మతం శాశ్వతంగా నిలవలేదు. ఇది ఒక శాపం కాదు, శత్రుత్వం కాదు, కానీ సహజమైన కాల ప్రవాహం. ఒక పుష్పం వికసించి వాడిపోవడం ఎంత సహజమో, ఒక మతం పుట్టి వ్యాప్తి చెందడం, తర్వాత తగ్గిపోవడం అంతే సహజం. భవిష్య పురాణం ఈ సత్యాన్ని మనకు గుర్తు చేస్తుంది. ఇస్లాం ఒక కాలంలో ప్రపంచాన్ని ఆకట్టుకున్న అది కూడా చివరికి కాలచక్రంలో ఒక భాగమవుతుంది. మక్కా ముస్లింలు భవిష్యత్తులో ఈ విషయాన్ని అంగీకరించక తప్పదు. వారి మనసుల్లో ఈ నిజం వెలుగులోకి వస్తుంది. ఏ మతం శాశ్వతం కాదని, ఒకే శాశ్వత సత్యం పరమాత్మనే అని వారికి అవగాహన కలుగుతుంది. మతాలు మారిపోతాయి, గ్రంథాలు మారిపోతాయి, కానీ ఆధ్యాత్మిక సత్యం మాత్రం ఎప్పటికీ మారదు అనేది ఎవరైనా బలవంతంగా తీసుకొచ్చే నిర్ణయం కాదు. అది కాలం తీసుకువచ్చే సహజమైన పరిణామం. చరిత్ర ఎప్పుడూ ముందుకు సాగుతుంది. ఒకదాని తర్వాత మరొకటి వస్తుంది. చివరికి మిగిలేది ఒకే సత్యం, పరమాత్మనే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.